అందరికీ నమస్కారం. పెద్దలు, మా పెద్దన్న అమరావతి కృష్ణారెడ్డి గారు 25 కళాశాలల అధ్యక్షులు, అదేవిధంగా హోటల్ అసోసియేషన్ అధ్యక్షులు, అదేవిధంగా మా తమ్ముడు కృష్ణారెడ్డి గారు, అన్నిటికి మించి నా మిత్రుడు, నా ప్రాణం రియాజ్. రియాజ్ హోటల్ అంటేనే పెద్దలు చెప్పినట్లు ఒక బ్రాండ్. ఎందుకంటే మనం పెద్దల దగ్గర విన్నాము, కొంతమంది శిష్యులు బ్రహ్మం గారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసి సమాజంలో మంచి వ్యక్తిని ఏ విధంగా మేము గుర్తించాలని చెప్పి అడుగుతారు. అడిగినప్పుడు బ్రహ్మం గారు చెప్పిన ఒక మాట ప్రతి ఒక్కరు మేము గుండెల్లో పెట్టుకోవాలా. ఏ వ్యక్తి దగ్గర అతని స్నేహితుడు, పురాతనమైన స్నేహితుడు అతని తోడు ఉంటాడో, ఏ వ్యక్తి దగ్గర పురాతనమైన పనివాడు అతని దగ్గర ఉంటాడో, అతని స్నేహితుడు కానీ పని చేసే మనిషి కానీ సంవత్సరాల నుంచి అతని దగ్గర ఉంటే అతను మంచి వ్యక్తి అని అర్థం అన్నమాట. ఎందుకంటే ఎక్కడ మంచి ఉంటుందో అక్కడ స్నేహం ఉంటుంది, ఎక్కడ స్నేహం ఉంటుందో అక్కడ బంధం ఉంటుంది. ఈ రియాజ్ హోటల్ స్థాపించి ఈ రోజుకి 26 సంవత్సరాలు అవుతుంది. 26 సంవత్సరాలు ఒక హోటల్ని మెయింటైన్ చేయాలంటే అది చాలా పెద్ద టాస్క్. నెల్లూరు లాంటి ఒక మహానగరంలో ఇంత పెద్ద హోటల్ని మెయింటైన్ చేయాలంటే, ఎందుకంటే ఎక్కడ కూడా ఒక వస్తువు ఒక దగ్గర బాగలేదంటే ఒకసారి తీసుకుంటారు, రెండోసారి తీసుకోరు. మేము జనరల్గా మేము చూస్తుంటాం కదా, మేమే పోతాం బా వద్దులే అక్కడ బాగుండదని చెప్పి. అయినా కానీ రియాజ్ దగ్గర ఏదైతే ఆ బిర్యానీలో ఆ క్వాలిటీ ఉందో, ఆ క్వాంటిటీ ఉందో దాన్ని అతను మెయింటైన్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న పనిచేసే వ్యక్తులను సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ ఈ వయసులో కూడా అతను స్వయాన మసాలాలు కలుపుకుంటూ ఏ విధంగా ఏదైతే రెసిపీ ఉందో దాంట్లో ఎక్కడ ఒక్క అంగుళం కూడా తేడా రాకుండా మెయింటైన్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు రియాజ్ కా అల్లా సుబ్హానాహు తఆలా భగవంతుడు అటువంటి పేరు ఇచ్చాడు. అదేవిధంగా మన కృష్ణారెడ్డి అన్నగారు చెప్పినట్లు నెల్లూరులో కారం దోశ సంగతి అయితే నేను వినలేదు, కానీ నేను కూడా ఏదో మా కమ్యూనిటీకి సంబంధించిన పనుల మీద, నా వ్యాపార పనుల మీద మేము కూడా దేశంలో ఎక్కడైనా తిరుగుతుంటాం. సౌత్ ఇండియాలో ఈవెన్ కేరళలో వెళ్ళినా కానీ అక్కడ రెండే మాటలు చెప్తారు, అమరావతి కృష్ణారెడ్డి చేపల పులుసు, రియాజ్ హోటల్ బిర్యానీ అని చెప్తారు. ఎందుకంటే ఈరోజు చేపల పులుసు, నెల్లూరు వాళ్ళు చేపల పులుసు అని పెట్టుకొని చాలామంది బ్రతికేస్తున్నారు. కానీ వాళ్ళందరూ బ్రతకడానికి ఒక దారి, ఒక మార్గదర్శకం చూపించింది కృష్ణారెడ్డి అని చెప్పి మేము గర్వంగా చెప్పుకోవాలి. ఒక మంచి హృదయం గల వ్యక్తి కృష్ణారెడ్డి గారు. అతను ఆ హృదయం మంచిదే కాబట్టి ఆ భగవంతుడు అతను మంచిగా చేస్తున్నాడు. రియాజ్ హోటళ్ళు దినదినాభివృద్ధి చెందుతూ ఈ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో ఈ కస్టమర్లను ఎక్కడ కూడా వాళ్లకు లోపం లేకుండా పగలు పూట వాళ్ళ కొడుకు, అదేవిధంగా ఈవినింగ్ మన రియాజ్ స్వయంగా ఉంటారు. అదేవిధంగా వాళ్ళ తమ్ముళ్ళు రబ్బాని కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సహకారం ఉంది. రియాజ్ వాళ్ళ ఫాదర్ మా మేనమామ స్వర్గీయ మస్తాన్ సాహెబ్ గారు సందర్భాలు మేము చూస్తున్నాం. ఎందుకంటే మస్తాన్ సాహెబ్ ఈరోజు వంట లేదంటే సర్లేండి మేము ఆదివారం కాకపోతే సోమవారం పెట్టుకుంటామని. ఎందుకు పెట్టుకుంటామంటున్నారు? బిర్యానీ వండే మస్తాన్ సాహెబ్ అవైలబుల్ లేదని.
ఆ విధంగా ఏ విధంగా వాళ్ళ తండ్రి గారి చేతిలో ఆ టేస్ట్ ఉందో ఇంచుమించు అదే విధంగా బిర్యానీ రియాజ్ మెయింటైన్ చేస్తున్నారు. 10 కాలాల పాటు ఈ రియాజ్ హోటల్ కస్టమర్లకు ఇదే విధంగా సేవలు అందిస్తుండాలా. ఆ భగవంతుడు రియాజ్ గారికి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కొడుకుకి, వాళ్ళ తమ్ముళ్లకు, వాళ్ళ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో క్లీనింగ్ చేసే వాళ్ళ కాడి నుంచి వంట చేసే వాళ్ళ దాకా అందరూ కూడా భగవంతుడి చల్లని దీవెనలతో వాళ్ళకు ఆ భగవంతుడు ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నా. ఇదే విధంగా కస్టమర్లకు ఇటువంటి టేస్ట్ఫుల్ ఆహారాన్ని అందిస్తూ ఇంకా రాబోయే జనరేషన్ కూడా రియాజ్ బిర్యానీ అంటే ఒక రకమైన అభిమానం వచ్చేటట్టు చేసుకోవాలని, ఇంకా రాబోయే రోజుల్లో కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు నా కోరిక కూడా అదే. ఎందుకంటే నెల్లూరు పట్టణం నుంచి మహానగరం అయిపోయింది. అక్కడి నుంచి ట్రాఫిక్లో రావాలంటే 5 నిమిషాల్లో నడుచుకొని రావచ్చు, కార్లో రావాలంటే ఒక గంట పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి అటు పక్క ఎక్స్టెన్షన్ ఏరియా పెద్దది ఉంది కాబట్టి కస్టమర్ల కోరిక కూడా ఇక్కడ ఒక బ్రాంచ్ ఉంటే బాగుంటుంది అని చెప్తున్నారు. కాబట్టి దాని గురించి ఆలోచించి మనమేం ఇతర జిల్లాలో పెట్టమని చెప్పడం లేదు, నెల్లూరులోనే ఏదైతే ఎక్స్టెన్షన్ ఏరియా ఉందో అక్కడ పెట్టినామనుకోండి, నీకు డబ్బు అవసరం లేదు, రియాజ్కు డబ్బు అవసరం లేదు, భగవంతుడు లక్షణంగా పెట్టున్నాడు. కానీ నువ్వు బ్రాంచ్ పెట్టిన దానివల్ల ఒక 30-40 మందికి ఉపాధి దొరుకుతుంది అక్కడ. అంటే ఒక 30 కుటుంబాలకు నువ్వు అన్నం పెట్టిన వాడు అవుతావు. కాబట్టి దాని గురించి కూడా ఆలోచించాలని ఆ అల్లా, ఆ ముక్కోటి దేవతల యొక్క చల్లని ఆశీస్సులు, దీవెనలు కృష్ణారెడ్డి అన్న మీద, మా రియాజ్ మీద, మా కృష్ణారెడ్డి అన్న మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం.